రైతులకు న్యాయం చేయాలి. డెబ్బై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న రైతులకు న్యాయం చేయాలి. తొంభై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న రైతులకు న్యాయం చేయాలి. రైతులకు భూములు ఇచ్చే వరకు పోరాడతాం, పోరాడతాం. రైతులు భూములు ఇచ్చే వరకు, రైతులు భూములు ఇచ్చే వరకు సమగ్ర రైతులకు న్యాయం చేయాలి. సమగ్ర రైతులకు న్యాయం చేయాలి. సమగ్ర రైతులకు న్యాయం చేయాలి. న్యాయమైన సమస్యలు కలెక్టర్ గారు పరిష్కరించాలి. న్యాయమైన రైతులు తప్పుదారి పట్టిస్తున్న సమగ్ర రైతులు న్యాయం చేసే వరకు, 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 సమగ్ర రైతులు న్యాయం చేసే వరకు తొంభై సంవత్సరాల నుంచి సాగు చేస్తున్న రైతులకు న్యాయం చేయాలి. తొంభై సంవత్సరాల నుంచి సాగు చేస్తున్న రైతులు.
ఉప్పాడ కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామానికి చెందినటువంటి సుమారు యాభై అరవై మంది రైతులు వాళ్ళ యొక్క భూముల్ని అక్కడ ఉన్నటువంటి గ్రామంలో కొంతమంది ఒక గ్రూపుగా ఏర్పడి వాళ్ళు తొంభై సంవత్సరాలుగా వాళ్ళ అధీనంలో ఉండి జిరాయితీ భూములైనటువంటి భూముల్ని వాళ్ళ పేరుతో రికార్డులు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇవి దేవాదాయం భూములు, దేవాదాయ శాఖ భూములు అని చెప్పి కొంతమంది ఒక గ్రూపుగా ఏర్పడి వారిని రైతుల్ని అడ్డగించి వాళ్ళని పొలంలోకి వెళ్ళి పనిచేసుకొని ఇవ్వకుండా, పంట పండించుకొని ఇవ్వకుండా అడ్డుకుంటున్నారు. దీనిపైన రెండు వేల సంవత్సరంలో దేవాదాయ శాఖే ఏమిచ్చిందంటే పేపర్లో స్టేట్మెంట్ ఉంది ఇప్పుడు కూడా మీ దగ్గర, మా దగ్గర. ఆ స్టేట్మెంట్ లో దేవాదాయ శాఖ కమిషనర్ ఏమిచ్చాడంటే ఈ భూములు దేవాదాయ శాఖకు సంబంధించినవి కాదు, ఇవి మాకు సంబంధం లేదు అని చెప్పి ఆ రోజుల్లోనే స్టేట్మెంట్ ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఈ గ్రామ పెద్దలు కొంతమంది, గ్రామంలో కొంతమంది ఒక గ్రూప్ గా ఏర్పడి ఈ యొక్క భూముల్ని ఆక్రమించుకోవడానికి వేరే దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు అని చెప్పి కొంతమందిని వీళ్ళ మీద పెత్తనం చేసి వీళ్ళని అడ్డగిస్తున్నారు. ఈ సమస్య నుంచి మమ్మల్ని బయటపడేయండి, మా భూములు మాకు ఇచ్చేయండి, మా భూములు మేము పండించుకుంటాం అని చెప్పి ఈ రైతులందరూ కూడా ఈ రోజు కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి వచ్చారు. అసలు జరుగుతున్నది ఏంటంటే అక్కడ ఉన్నది పంతొమ్మిది ఎకరాలు తొంభై రెండు సెంట్లు భూమి. అది ఇవాళది కాదు, స్వతంత్ర స్వతంత్రం రాక ముందు నుంచి వీళ్ళందరూ తాతలు తండ్రులు వీళ్ళందరూ పండించుకొని పండించుకొని ఉన్నారు. వాళ్ళ పేరు రికార్డులు ఉన్నాయి, పాస్ పుస్తకాలు ఉన్నాయి.
వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే, మా భూముల్ని మాకు ఎందుకు ఈ రకంగా లాక్కుంటున్నారు, మా భూములు మా మాకు వదిలేయండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. వీళ్ళు ఇదంతా కూడా ఒక్కొక్కరికి పాతి సెంట్లు, ముప్పై సెంట్లు, అరెకరం ఉన్నటువంటి డెబ్బై మంది రైతులు, పంతొమ్మిది ఎకరాల్లో డెబ్బై మంది రైతులు ఉన్నారంటే మీరు ఆలోచించండి వాళ్ళు ఏ రకమైన రైతులు కూడా. అందు వాళ్ళు అందుకని వాళ్ళకి వాళ్ళు వాటిల్లో వచ్చి ఆ భూమిని పిల్లలకు కట్నంగా ఇచ్చారు. ఇవాళ ఆ కట్నంగా ఇచ్చిన భూమిని వాళ్ళకి ఇవ్వలేదని చెప్పి ఆ పిల్లల్ని ఇంటికి పంపించేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి మా భూములు మాకు అప్పగించండి. కలెక్టర్ గారు దాన్ని వెంటనే వారిపైన యాక్షన్ తీసుకొని మా భూములు మాకు ఇప్పించాలి అని చెప్పి ఈరోజు కలెక్టర్ గారిని అడగటానికి వచ్చారు. ఇదంతా కూడా మీడియా కూడా ఇదంతా గమనించి ఈ యొక్క విషయం పైన పూర్తి వివరాలు పేపర్ ద్వారా తెలియజేయాలి, ప్రజలకు తెలియజేయాలని కూడా మీడియా మిత్రులను కోరుకుంటున్నాం. నా పేరు తిరుమల శెట్టి నాగేశ్వరరావు, రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని.